అమ్మా నమస్తే, మీ పేరేంటి?
డొక్కు బేబీ సరోజిని.
డొక్కు బేబీ సరోజిని. అవునా? ఇల్లు మీదేనమ్మా?
మాదేనండి.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఎవరు లేరు.
ఎవ్వరు లేరు. మీ వయసు ఎంతమ్మా?
అరవై
అరవై సంవత్సరాలు. ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో కదా.
లేదు, అరవై.
అరవైనా? అరవై సంవత్సరాల వయసులో ఇంత చక్కగా మెయింటైన్ చేస్తున్నావంటే ఇల్లు ఎంత నీట్గా ఉంచుకున్నావో. ఇంత నీట్గా ఎలా ఉంచుకున్నావు? అంత ఓపిక ఎలా వచ్చింది మా అమ్మ? ఇన్ని మొక్కలు ఎలా పెంచుతున్నావు? ఇంటి ద్వారం దగ్గర నుంచి, ఎంట్రన్స్ దగ్గర నుంచి, మొత్తం గడప దగ్గర నుంచి ఎంత శుభ్రంగా ఉంచుకున్నావు. ముగ్గులు వేస్తున్నావు, పూజలు చేస్తున్నావు, అవి కాకుండా మొక్కలు పెంచుకుంటున్నావు. ఏమైంది?
ఏం కొడుకులు ఇద్దరు చనిపోయారు.
చిన్న కొడుకులు చనిపోయారా? ఎంత వయసు అప్పుడు చనిపోయారు?
ఒక అబ్బాయి పదిహేడేళ్ళు వచ్చిన,
అయ్యో
ఒక అబ్బాయి ఏమో పాతికేళ్ళు వచ్చిన పెళ్ళైనాక ఆటో టాక్ వచ్చి చనిపోయాడు.
అయ్యో, అవునా?
ఎవరు లేరు, ఒక్క అమ్మాయి,
ఇంకా అమ్మాయి ఉందా? అమ్మాయి కూడా మీరు ఒక్కరే ఉన్నారా?
నేను ఒక్కదాన్నే.
అయినా కూడా అధైర్యపడకుండా ఇంకా అలా బ్రతుకుతున్నారు. ఈ మొక్కలన్నీ మొదటి నుంచి పెంచుకోవడం మీకు ఇష్టమేనా? మొదటి నుంచి
అవి అంటేనే ఇష్టం నాకు, పూలంటే.
పూలంటే ఇష్టమా? మీ ఆయన ఎప్పుడు చనిపోయారమ్మా?
మా ఆయన చనిపోయాను ముప్పై ఏళ్ళు అయింది.
ముప్పై ఏళ్ళు అవుతుంది. మీ ఆయనే మొదట చనిపోయారా? తర్వాత పిల్లలు చనిపోయారా?
పిల్లలు చిన్నప్పుడు పదేళ్ళు ఏడేళ్ళ అబ్బాయి అప్పుడు చచ్చిపోయాడు.
ఎలా చనిపోయారు ఆయన?
ఆయనకు కొద్దిగా ఉబ్బసం ఉంది, దాంట్లో తేడా వచ్చి చనిపోయాడు.
ఒక్కరు కూడా తోడలేరే. పెళ్ళి అయిందా ఇంకో అబ్బాయికి?
ఒక అబ్బాయికి పదిహేడేళ్ళు వచ్చినా చనిపోయాడు, పెద్ద అబ్బాయి.
అవును. ఇంకొక అబ్బాయి?
ఒక అబ్బాయి చిన్న అబ్బాయి పెళ్ళయింది. ఆ అమ్మాయి కొద్ది తేడా వచ్చి ఆ అమ్మాయి చనిపోయింది.
దేవుడా.
ఆ అమ్మాయి చనిపోయినాక ఈ అబ్బాయి ఇప్పుడు నాలుగో సంవత్సరం.
ఫస్ట్ అమ్మాయి చనిపోయిందా?
ముందు
కోడలే ముందు చనిపోయింది. బాగుండేది వాళ్ళు అత్త కోడలు ఇద్దరును, అందుకే తీసుకెళ్ళిపోయినట్టుంది.
బాగానే ఉంది. కొడుకు చచ్చిపోయి నలభై ఏళ్ళు అయింది.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారా?
ఇక గాలి వానకి ఇల్లు పడిపోతే అట్ట మారుపాక వేసుకొని ఉన్న పింఛనీతో బతుకుతున్న. కూలికి వెళ్ళేదాన్ని, ఈ కాలు ఒకటి నొప్పి వచ్చేసి వెళ్తున్నా. ఇక పింఛనీ ఇస్తున్నా, పింఛనీ ఆ బియ్యంతో బతుకుతున్నాయి. ఇక పింఛనీతోనే ఒక వెయ్యి రూపాయలు మందులు అవుతాయి. ఒక వెయ్యి రూపాయలు పై ఖర్చు వాడుకుంటా, ఒక వెయ్యి రూపాయలు మందులు తెచ్చుకుంటా. నెలకు పది రూపాయలు అవుతాయి మందులు.
మందులుగా?
నరాలు లీక్ చేసి వచ్చేసింది, కొద్దిగా సచ్చు కూడా వచ్చింది.
అయ్యో.
హ్మ్.
తగ్గినాయి, మందులు వాడుకున్నాను.
హ్మ్.
ఒక వెయ్యి రూపాయలు అవుతాయి మందులు.
హ్మ్.
అవి పాలకి అట్టా పై ఖర్చు వాడుకున్నాను.
మీకు అన్నయ్యలు, తమ్ముళ్ళు ఎవరు లేరా?
అన్నలు అందరూ చనిపోయారు, అన్న కొడుకులు ఉండారు.
హ్మ్.
చూడు, పెళ్ళి అవ్వకుండా పెద్ద అబ్బాయి చనిపోయాడు, ఏడు పదిహేడు ఏళ్ళ.
అదే. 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 ఆ! తనెలా చనిపోయాడమ్మా? పెద్దబ్బాయి, పెద్దబ్బాయి.
పెద్ద అబ్బాయి చచ్చిపోయి పదిహేడు.
ఆహా! ఎలా చనిపోయారు?
అబ్బాయికి అప్పుడు కొత్త మెదడు వాపు వచ్చింది.